పేదల సేవలో కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, మన ఆశాజ్యోతి, నిరుపేద కుటుంబాలకి భగవంతులు, ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి, ఆంధ్రప్రదేశ్ యువతకు భవిష్యత్తును కల్పిస్తూ గడిచిన 30 సంవత్సరాలుగా పెను మార్పులు తీసుకొస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనం చేసుకుంటూ స్వాగతం పలుకుతూ, సార్ మొదటిసారి మా జిల్లా రావడం, మా గజపతినగరం నియోజకవర్గం రావడం, దత్తి గ్రామానికి రావడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది సార్. చెప్పాలి, ఎందుకంటే 3 రోజులు ఎప్పుడైతే మీరు వస్తున్నారని తెలిసిందో ఇక్కడ ఉన్నటువంటి 10 గ్రామాలు గడిచిన 3 రోజుల్లో ప్రతిరోజు దత్తి గ్రామానికి వచ్చి మీరు ఎప్పుడు వస్తారని 1000 కళ్ళతో వేచి చూస్తున్నారు సార్. వాళ్ళందరూ కూడా ఆనందం ఎంతంతా లేదు. మిమ్మల్ని చూడాలని, మిమ్మల్ని కళ్ళారా చూడాలని ఎంతో తమిస్తున్నటువంటి వాళ్ళందరి తరపున నేను మీకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను సార్. ఇక్కడున్న ప్రజలందరూ కూడా రైతువారి కుటుంబాలు, వ్యవసాయమే ప్రధానంగా పనిచేస్తూ ఎన్నో మంది ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు పిల్లల్ని చదివిస్తూ పిల్లల్ని మంచి స్థాయికి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ను ఫెర్రలైజ్కున్నటువంటి ఇబ్బందులు ఉన్నాయి, అలాగే జూట్ ఇండస్ట్రీస్కి ఉన్నటువంటి ఇబ్బందులు ఉన్నాయి, షుగర్ ఇండస్ట్రీస్కి వచ్చినటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్కి కూడా కొత్త ప్రతిపాదనలు తీసుకొచ్చి లార్జ్ ఇండస్ట్రీ తీసుకొచ్చి ఎక్కువ మందికి ఉపాధి కలిపే విషయాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం జరిగింది. దానికి కూడా సానుకూలంగా స్పందిస్తూ కొన్ని ఇండస్ట్రీస్ని కూడా మన జిల్లాకి వచ్చే పరిస్థితి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు భవిష్యత్ కాలంలో కార్యాచరణ చేస్తానన్నారు. అది కూడా మీ ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఎప్పుడూ కూడా ఆయన పరిపాలనలో 30 సంవత్సరాలుగా నిరుపేద కుటుంబాలని ఎలాగ పైకి తీసుకురావాలి, చదువుకున్న వాళ్ళని ఎలాగ పెంచాలి, చదువుకునే వాళ్ళకి అవకాశాలు ఎలా కల్పించాలి అనే ప్రాధాన్యత.